ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, వాటి కాలమున ధాన్యపు పనలు ఇల్లు చేరునట్లు పూర్ణ వయసు గలవాడవై నీవు సమాధికి చేరుదువు. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించి ఈ రోజంతా దేవుడు తన సన్నిధిని మీ కుటుంబాలకు మీకు తోడుగా ఉండజేసి మిమ్మలను సంరక్షించి కాపాడాలని నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రియులారా, దేవుడు ఈరోజు చక్కటి వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అవును ప్రియులారా, నిశ్చయముగా మన దేవుడు మనల్ని దీర్ఘాయుష్మంతులుగా చేసే దేవుడు, మన ఆయుష్ తక్కువ చేయడు. ఈరోజు చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, శ్రమ కలుగుతున్నప్పుడు, ఇబ్బంది కలుగుతున్నప్పుడు, అనేకమైన పోరాటాలు వచ్చినప్పుడు ఇంకా నేను చనిపోతానేమో, ఇంకా నేను బ్రతకలేనేమో, నా జీవితము అయిపోయిందేమో, ఇంకా నా జీవితకాలము ముగిసిపోయిందేమో అని అనుకుంటూ ఉంటారు. కానీ ప్రియులారా, ఈ వచనములో మనము గమనించినట్లయితే స్పష్టముగా వ్రాయబడి ఉంటుంది. ఏమిటంటే, వాటి కాలమున ధాన్యపు పనలు ఇల్లు చేరునట్లు పూర్ణ వయసు గలవాడవై నీవు సమాధికి చేరుదువని. నిజమే ప్రియులారా, పంట తనను పరిపూర్ణముగా అది ఆ పనగా మార్చబడి పరిపూర్ణత దానిలోనికి వచ్చిన తర్వాత ధాన్యముగా, అంటే మనము వాడుకోవడానికి ప్రయోజనకరముగా అది మార్చబడిన తర్వాతే ఆ ధాన్యపు పనలను రైతు ఇంటికి తీసుకొని వస్తాడు. అదే రీతిగా ఈ భూమి మీద ప్రభు మన ఆయుష్ కాలము, ఆయన నియమించిన ఆయుష్ కాలములో ఆయన మన పట్ల కలిగి ఉన్న ప్రణాళిక, మన యొక్క లక్ష్యము ముగించకముందే దేవుడు మన పట్ల కలిగి ఉన్న ఉద్దేశము ముగింపక మునుపు ప్రభు మనల్ని ఇక్కడి నుండి తీసుకొని వెళ్ళడు. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు వాగ్దానము చేస్తున్నాడు, మనల్ని దీర్ఘాయుష్మంతునిగా చేసే దేవుడు. అందుకే నూట ఇరవై ఎనిమిదవ సంకీర్తనలో మనము చూస్తూ ఉంటాము కదా, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు. యెహోవాయందు భయభక్తులు కలవాడు ఈలాగు ఆశీర్వదించబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానముండును కాక అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, నీతిమంతులు వారి పిల్లల పిల్లలని చూస్తారు అని చెప్పి, నిజమే, మరణము మనపై ఏలుబడి చేయదు. దేవుడు మనల్ని దీర్ఘాయువు చేత తృప్తిపరిచే దేవుడు. అందుకే తొంభై ఒకటవ సంకీర్తన పదహారవ వచనములో చదువుతూ ఉంటాము కదా, దీర్ఘాయువు చేత అతన్ని నేను తృప్తిపరుస్తానని. దేవుడు దీర్ఘాయువును కలుగజేసే దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో, ఈ పోరాటములో, ఈ జీవిత కాలములో మనకు శ్రమలు, కన్నీరు, దుఃఖము, బాధ ఇవన్నీ కూడా సాధారణముగా కలిగేవే. కానీ నీకేదో పేతురు చెప్పినట్టుగా శ్రమ సంభవించినప్పుడు మీకేదో వింత సంభవించినట్లుగా ఆశ్చర్యపడకుడి గాని క్రీస్తు శ్రమలలో పాలివారై ఉన్నట్లుగా సంతోషించుమని ప్రభువాక్యము సెలవిస్తుంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మీకేదో వింత జరుగుతుంది, మీకేదో కొత్తగా జరుగుతుంది అని మీరు అనుకోవలసిన అవసరము లేదు. నిజమే, ఒకవేళ మీకు జరుగుతున్న అనుభవాలు, మీకు కలుగుతున్న పరిస్థితులు ఇతరులకు కలిగినప్పుడు వారు నిలబడలేకపోయారేమో, వారు నశించిపోయారేమో, వారు కూలిపోయారేమో. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు నేను మనమందరము ఆరాధిస్తున్న దేవుడు జీవము గల దేవుడైన జీవాధిపతి. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నానని చెప్పిన దేవుడు, మీ జీవము నా యొద్ద దాచబడి ఉన్నదని వాగ్దానము చేసిన దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ పరిస్థితి అయినా కూడా ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు భయపడకండి. మరణము మీపై ఏలుబడి చేయదు. దీర్ఘాయువు చేత ప్రభు మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. మీరు ఎలా సమాధికి చేర్చబడతారు అనంటే ఏదో చాలీ చాలని జీవితము జీవించి కాదు, అంటే మధ్యలో వదిలిపెట్టి వెళ్ళే జీవితము కాదు, కానీ మీరు పూర్ణ వయసు గలవారై సమాధికి చేర్చబడతారని దేవుడు ఎంతో చక్కటి వాగ్దానము చేస్తున్నాడు. చూడండి, ఈరోజు ధైర్యము కలిగి ఉండండి. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో అనేక మంది జీవితాల గురించి వ్రాయబడి ఉన్నది. దాంట్లో కొంతమంది జీవితాలను గురించి మనం ఈరోజు ఆలోచన చేసినట్లయితే, మొదటిగా యోబు జీవితాన్ని గనక మనము చూసినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, యోబు జీవితంలో భయంకరమైన శ్రమలు కలిగాయి. ఎంత భయంకరమైన శ్రమలు అంటే ఆ ప్రాంతములోనే గొప్ప ధనవంతుడిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించి గౌరవ మర్యాదలు పొందుకున్న వ్యక్తి అనేక మంది పనివారి చేత ఎప్పుడు కూడా ఘనపరచబడుతూ గొప్పగా జీవించిన వ్యక్తి, అనేక మంది పనివారు కలిగిన వ్యక్తి. అటువంటి వ్యక్తికి హఠాత్తుగా తన జీవితంలో ప్రళయంలా సమస్యలు వచ్చాయి, శ్రమలు వచ్చాయి. ఎంతో భయంకరమైన శ్రమలు అంటే ఒకే దినము తనకున్న సమస్తాన్ని కోల్పోయాడు. తన ఆరోగ్యము క్షీణించిపోయింది, తన సంతానాన్ని కోల్పోయాడు, తన ఆస్తిని కోల్పోయాడు, సమస్తాన్ని కోల్పోయాడు. ప్రియ సహోదరి సహోదరుడా, తన దేహమంతా కూడా కురుపులతో గాయాలతో ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా చెప్పాలనంటే తను చిల్లు పెంక పెట్టి గీసుకుంటూ ఉన్నాడు. తన దేహాన్ని బూడిదలో కూర్చొని అంత భయంకరమైన స్థితిలో ఉన్నాడు. ఒకానొక స్థలములో అంటా ఉంటాడు కదా యోబు, నా శ్వాస, నా ఊపిరి నా భార్యకు అసహ్యమైనది, నా పనివారు నిన్ను పిలిస్తే వారు నా దగ్గరికి కూడా రావట్లేదు, ఎవరు కూడా విలువనిచ్చే పరిస్థితుల్లో లేదు, ఎవరు కూడా ఇష్టపడే పరిస్థితుల్లో లేను. అటువంటి భయంకరమైన జీవితాన్ని జీవించిన యోబు జీవితంలో కూడా మరణము ఏలుబడి చేయలేకపోయింది. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మరణము అతని పైన ప్రభుత్వము చేయలేకపోయింది. అతను ఎటువంటి జీవితాన్ని జీవించాడు అనంటే యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదహారో వచనము చివరి మాటలు మనము యోబు గ్రంథములో చూసినట్లయితే, యోబు కాలము నిండిన వృద్ధుడై మృతి నొందెను అన్న వచనము ప్రకారము అంత భయంకరమైన సమస్యలు, అంత భయంకరమైన హీనస్థితి, దౌర్భాగ్యమైన స్థితిని ఎదుర్కొన్న యోబుకి ఎలా జీవించాడు, ఎప్పుడు తను మరణించాడు అనంటే మంచి తన వృద్ధాప్యములో యోబు కాలము నిండిన వృద్ధుడై మృతి చెందెను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ధైర్యము కలిగి ఉండు. అనారోగ్య సమస్యల, అనేకమైన ఆర్థిక సమస్యల, అసమాధానముతో ఉన్నావేమో, నెమ్మది కలగట్లేదేమో, ఎంత కష్టపడ్డా ప్రయోజనము లేదేమో, గౌరవం లేదేమో, నిన్ను ప్రేమించేవారు లేరేమో, గర్భఫలము లేదేమో. చాలాసార్లు ప్రతి సమస్యకు అనేకులు మాట్లాడే మాట ఏంటో తెలుసా? నా బ్రతుకు ఎందుకులే, నేను బ్రతకడము ఎందుకులే, నా బ్రతుకు నిష్ప్రయోజనము అని అనుకుంటూ ఉంటారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఎప్పుడు ఒక మాట గుర్తుపెట్టుకో. ఏంటో తెలుసా? ఒకవేళ ఈ లోకములో ఉన్నవారికి నీ జీవితము అంటే నీ బ్రతకడం వల్ల ఎవరికి ప్రయోజనము లేదేమో, ఎవరి చేతిలో కూడా నువ్వు ఎన్నిక లేని వ్యక్తిగా కూడా ఎంచబడ్డావేమో, అందరి చేత తృణీకరించబడిన వాడిగా ఉన్నావేమో. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని దృష్టిలో నువ్వు చాలా విలువైన వాడివి. నీ జీవితము ప్రభుకి చాలా విలువైనది. నిశ్చయముగా నేను సృజించిన నా జనులు నా నామాన్ని మహిమపరుస్తారు, నా మహిమను ప్రచురము చేస్తారని దేవుడు చెప్తా ఉన్నాడు. ఈరోజు మన జీవితము అనేకులకు వ్యర్థముగాను, అనేకులకు నిష్ఠూరముగాను, ప్రయాసగాను, శూన్యముగాను ఉండి ఉండొచ్చు. కానీ నిన్ను నన్ను మనలందరినీ ప్రేమించే దేవుడు, మన కొరకు ప్రాణము పెట్టిన దేవుడు, మన జీవితాన్ని దేవుడు ఎంతో విలువగా ఎంచి ఉన్నాడు. అందుకే ప్రతిదీ ప్రభు గమనిస్తూ ఉన్నాడు. మన ప్రతి పరిస్థితిని ప్రభు చూస్తూ ఉన్నాడు. తన అరచేతిలో మనల్ని చెక్కుకొన్న తన అరచేతిలో మనల్ని చెక్కుకొని మన ప్రాకారములో నిత్యము ఆయన ఎదుట ఉంచుకొని ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ముదిమి వచ్చు వరకు నిన్ను నన్ను మనలందరినీ ఎత్తుకునేవాడు నేనే అని వాగ్దానము చేస్తున్నాడు. నిశ్చయముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఎవరైనా సరే ధైర్యము తెచ్చుకొనండి. దేవుడు నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఏదో లోకములో చిన్న సమస్య కలిగిందనో, లోకములో చిన్న ఇబ్బంది కలిగిందనో, నీ జీవితంలో పోరాటాలు, నిందలు, అవమానాలు వస్తున్నాయనో నీ జీవితాన్ని ముగించాలి అని అనుకున్నట్లయితే నువ్వు అపవాదికి నీ జీవితంలో చోటిచ్చిన వ్యక్తి అవుతావు. దేవుడు నీకు పూర్ణ వయసును అనుగ్రహిస్తాడు, దీర్ఘాయువును ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. ఈరోజు లోకములో శ్రమలన్నిటినీ కూడా జయించి నీవు నిలబడునట్లుగా ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. నిశ్చయముగా ధైర్యము తెచ్చుకో. ఈ సమస్యలను, ఈ పోరాటాలను చూసి నీ జీవితాన్ని నీ చేతులారా నీవే నాశనము చేసుకోవద్దు. నిశ్చయముగా మరణాన్ని జయించిన వారిగా మీరు నిలబడగలిగినట్లయితే, సమస్యలను జయించి గనుక మీరు నిలబడగలిగినట్లయితే, ప్రియ సహోదరి సహోదరుడా, గొప్ప ఆశీర్వాదాన్ని, గొప్ప మేలును మీరు కన్నులారా చూస్తారు. ప్రియ సహోదరి సహోదరుడా, అదే విధముగా రెండో వ్యక్తి ఇస్సాకు జీవితంలో కూడా మనము చూసినట్లయితే ఇస్సాకును గురించి రాయబడి ఉంటుంది చూడండి. ఆది కాండము ముప్పది ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని గనక మనము చూస్తే, ఇస్సాకు కాలము నిండిన వృద్ధుడై ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను అన్న వచనము ప్రకారము ఇస్సాకు ఎటువంటి వాడు అనంటే విధేయతకు స్వారూప్యముగా ఉన్నవాడు. విధేయతకు మారుపేరుగా ఇస్సాకును పరిశుద్ధ లేఖన భాగములో మనము చూస్తూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఇస్సాకులో విధేయత కనిపిస్తూ ఉంటుంది. నిజమే, దేవునికి మనము విధేయులై జీవించాలి. మొదటిగానేమో ఎన్ని శ్రమలు వచ్చినా దేవుని దృష్టికి యుక్తమైనది మాట్లాడుతూ యోబు తను చేసింది ఏంటంటే, ఎంత శ్రమ కలిగినా ప్రభు దృష్టికి యుక్తమైనది మాట్లాడుతున్నాడు. కాబట్టి తను మంచి వృద్ధాప్యంలో మృతి పొందినట్లుగా మనము చూస్తూ ఉంటాం. నిజమే, జీవ మరణాలు నాలుక వశమై ఉన్నాయి. యోబు వలె దేవునికి యుక్తమైన మాటలు మనం మాట్లాడినప్పుడు ప్రభు మనకు పూర్ణ ఆయుష్నిస్తాడు. ఇదే విధముగా ఇస్సాకు కలిగి ఉన్న విధేయత, దేవునికి లోబడే తత్వము ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనకు కూడా ఉన్నట్లయితే దేవుని మాటకు లోబడేవారిగా, దేవుని ఆజ్ఞకు లోబడేవారిగా, దేవుని చిత్తానికి, దేవుని ఉపదేశానికి గనుక మనము లోబడేవారిగా ఉన్నట్లయితే ఇస్సాకును ప్రభు ఏ విధముగా అయితే దీర్ఘాయువు చేత తృప్తిపరిచాడో, ఏ విధముగా చక్కటి వృద్ధాప్యములో అతను సమాధికి చేర్చబడినట్లుగా ప్రభు ఎలా అయితే చేశాడో అట్టి రీతిగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు విధేయులై జీవించినట్లయితే ఇస్సాకును దేవుడు ఆశీర్వదించినట్లుగా మిమ్మల్ని కూడా ప్రభు నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు. అదే విధముగా మనము చూస్తే మూడో వ్యక్తి అబ్రహాము. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము జీవితములో కూడా మనం ఇటువంటి అనుభవాన్ని చూస్తూ ఉంటాం. ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చూస్తే, అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చినవాడై మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను అన్న వచనము ప్రకారము నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాము జీవితములో కూడా మనము చూసినట్లయితే అబ్రహాము గురించి రాయబడి ఉంది, అతను మంచి ముసలితనమందంట. నిజముగా అబ్రహాము జీవితములో ఎన్నో శ్రమలు మనము చూస్తూ ఉంటాం, ఎన్నో భయంకరమైన అనుభవాలు మనము చూస్తూ ఉంటాం. అబ్రహాము అందరినీ విడిచి వచ్చాడు, దేవుని మాటకు లోబడ్డాడు, దేవుడు నడిపిస్తున్న మార్గములో నడిచాడు. అతడు ఎక్కడికి వెళ్ళాలో తెలియకనే దేవుని మాటను బట్టి బయలుదేరాడు. అబ్రహాములో ఉన్న విశ్వాసము ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనము కూడా కనపరచగలిగినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనకు దీర్ఘాయువును అనుగ్రహిస్తాడు.
ఈరోజు అబ్రహాము వలె ఈ వాక్యము వినిచిన నీవు జీవిస్తున్నావా? అబ్రహాము మనకొక మాదిరిని విడిచిపెట్టి ఉన్నాడు. ఏమిటంటే దేవుని యందు విశ్వసించడము. ఎలా విశ్వసించడం అంటే ఆధారము లేని పరిస్థితిలో, అసలు అవకాశమే లేని పరిస్థితిలో, ప్రతికూలతలో కూడా దేవుణ్ణి విశ్వసించడము అంటే ఏంటో అబ్రహాము జీవితము నుంచి మనము నేర్చుకోవచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు, బయలుదేరిపోయాడు. దేవుని మాటను పట్టుకొని దేవుడు నడిపిస్తున్న ప్రతి స్థలానికి వెళ్ళాడు. దేవుడు తనకి వృద్ధాప్యము వచ్చినా కూడా, తనకి ఆ భయంకరమైన వృద్ధాప్యములో ఉన్నప్పటికీ కూడా, శారాకి స్త్రీతత్వము ఉడికిపోయినప్పటికీ దేవుని మాటను విశ్వసించాడు, గర్భఫలాన్ని పొందుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాము ఆశీర్వదించబడి అనేకులకు తండ్రిగా, విశ్వాసులకు తండ్రిగా పిలువబడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అదే విధముగా మరొక వ్యక్తిని మనము చూస్తే లోతు. లోతు చక్కటి పచ్చని స్థలాన్ని ఎన్నుకొని వెళ్ళిపోయాడు. అబ్రహాము ఎడారిని ఎంచుకొని వెళ్ళిపోయాడు. కానీ అబ్రహాము దేవుడు చెప్పిన రీతిగా, దేవుడు వెళ్ళమని చెప్పిన రీతిగా ఎడారిలోకి వెళ్ళిపోయాడు. దేవుడు ఆ ఎడారిని కూడా ఆశీర్వదించాడు. ఈరోజు అబ్రహాముకు కలిగి ఉన్న విశ్వాసాన్ని మనము కలిగి ఉన్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు దీర్ఘాయువును కలుగజేస్తాడు. దావీదు జీవితంలో చూస్తే అదే రీతిగా మనము దానియేలు జీవితంలో చూసిన ఇటువంటి అనుభవాలు కనిపిస్తూ ఉంటాయి. దానియేలు వృద్ధాప్యములో కూడా ఒక చెరపట్టబడిన దేశంలో ప్రధానమంత్రిగా నిలబడ్డాడు. యోసేపు కూడా తన వృద్ధాప్యము వరకు తను నిలబడి ఉన్నాడు. యాకోబు కూడా తన వృద్ధాప్యము వరకు నిలబడి ఉన్నాడు. దావీదు కూడా తన వృద్ధాప్యము వరకు ఉన్నాడు. సౌలు దేవునికి వ్యతిరేకంగా వెళుతూ దేవుని చిత్తాన్ని చేయలేదు కాబట్టి సౌలు మధ్యలోనే హతమైపోయాడు. తన వృద్ధాప్యాన్ని చూడకుండానే హతమైపోయినట్లుగా మనము చూస్తూ ఉంటాము. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని చిత్తాన్ని చేస్తూ దేవునికి లోబడుతూ యోబు వలె ఎన్ని శ్రమలు కలిగినా దేవుని దృష్టికి యుక్తమైనది మాట్లాడుతూ ఇస్సాకు వలె మనము విధేయత చూపించగలిగినట్లయితే, అబ్రహాము కలిగి ఉన్న విశ్వాసాన్ని మనము కనపరిచినట్లయితే ప్రభు నిశ్చయముగా మనల్ని దీర్ఘాయుష్మంతునిగా చేసే దేవుడు. అదే విధముగా మనము చూసినట్లయితే కీర్తనలో ఒక మంచి మాట రాయబడి ఉంటుంది. యాభై ఐదవ సంకీర్తన ఇరవై మూడవ వచనాన్ని చూస్తే, దేవా, నాశన కూపములో నీవు వారిని పడవేయుదువు, రక్తపరాధులను వంచకులను సగము కాలమైన బ్రతకరు, నేనైతే నీ అందు నమ్మిక ఉంచి ఉన్నాను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, రక్తపరాధము చేసేవారు, ఇతరులను మోసము చేసేవారు, ఇతరులను ఇబ్బంది పరిచేవారు ఎలా అయిపోతారు, ఏమైపోతారు అనంటే వారి జీవిత కాలములో సగమైనను బ్రతకరంట. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి ఒక్కరికి కూడా ఆశ ఉంటుంది కదా, నా పిల్లల క్షేమాన్ని చూడాలి, నేను నా పిల్లల పిల్లల్ని చూడాలని ఆశపడుతుంటారు. దీర్ఘాయుష్మంతునిగా ఒక ఉన్నతమైన జీవితాన్ని నేను జీవించాలి, మాదిరికరమైన జీవితాన్ని నేను కలిగి ఉండాలనంటే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, మన పితరులు మనయందుంచబడిన మార్గములో మనము నడిపించబడుతూ వారు ఏ విధముగా దేవునికి ఇష్టమైన క్రియలు చేస్తూ దేవుని మార్గములో దేవుని చిత్తానుసారముగా నడిపించబడుతూ ఎలా వారు దీర్ఘాయుష్యును పొందుకున్నారో అట్టి రీతిగానే మనము కూడా నడిపించగలిగినట్లయితే ఏ పరిస్థితులు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా మరణము మనల్ని ఏలుబడి చేయలేదు. దీర్ఘాయుష్మంతులుగా మనముంటాము. పూర్ణ వయసు గలవారమై మనము సమాధికి చేర్చబడతాం. అట్టి రీతిగా దేవునిపై విశ్వాసాన్ని కలిగి పవిత్రమైన జీవితాన్ని, దేవుడు కోరుకున్న జీవితాన్ని, దేవుడు ఏర్పాటు చేసిన జీవితాన్ని, దేవుడు ఏర్పాటు చేసిన మార్గములో నడుస్తూ ఆయనకిష్టులుగా జీవించలాగన ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన మీరు ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే పరిస్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన మహోన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ఎంత చక్కటి వాగ్దానము ఈరోజు మీరు మాతో మాట్లాడారు. నిజమే అయ్యా, ఈరోజు ఎక్కడ చూసినా మరణము కిటికీలెక్కి చూస్తుంది అన్నట్లుగా అయ్యా, సంత వీధుల్లో సంచరిస్తున్నట్లుగా ప్రభువా అనేకులు కూలిపోతా ఉన్నారు. యవన బిడ్డలు, పసిబిడ్డలు, చిన్న బిడ్డలు కూలిపోతా ఉన్నారు, పడిపోతూ ఉన్నారు. కానీ ఇట్టి భయంకరమైన పరిస్థితిలో అయ్యా నీ బిడ్డలకు మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు. నీ బిడ్డలతో మీరు మాట్లాడిన రీతిని బట్టి స్తోత్రాలు. ప్రభువా, ఎంతమంది అయితే ఈరోజు ఈ మాటలు విని ధైర్యము తెచ్చుకొని ఇటువంటి అనుభవంలో కొనసాగింపబడుతున్నారో వారందరికీ పూర్ణ ఆయుష్ను అయా దీర్ఘాయుష్ను మీరు అనుగ్రహించబోతున్నందుకై వందనాలు. బిడ్డలను దీవించండి, కృపచేత నడిపించండి, మేలుకరమైన గొప్ప కార్యాలు జరిగించండి. నీ సన్నిధిని తోడుగా నుండచేసి వర్ధిల్ల చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనిచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాను. దేవా, ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాను. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా మరొక మారు ఈ నూతన దినములో కేరళ రాష్ట్రానికి చెందిన సహోదరి నిమిషాప్రియ కొరకు ప్రార్థిస్తున్నాం. తండ్రి, దేశముగాని దేశములో పని చేసుకుంటూ అనానుకూల పరిస్థితుల్లో తప్పు చేసి ఉరిశిక్ష విధించబడింది. అయా బిడ్డని జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డ యొక్క కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా బిడ్డకు విధించబడినటువంటి ఉరిశిక్ష నుండి నా తండ్రి ఆ బిడ్డను విడిపించగలిగిన శక్తిమంతులు మీరు నాయన. మరొక మారు ఆ బిడ్డని జ్ఞాపకము చేసుకోండి నాయన. క్షమించండి తండ్రి. అయా దేశ అధ్యక్షునికి మంచి మనసును దయచేసి ఆ బిడ్డకు విధించినటువంటి ఉరిశిక్షను దేవా ఆ కుమారుడు రద్దు చేసినట్లుగా కుమారుని యొక్క మనస్సును మీరు మార్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీరు మాట్లాడే దేవుడు, వినే దేవుడు, అయ్యా సమాధానాన్ని అనుగ్రహించే దేవుడు కాబట్టి మీ పాద సన్నిధులు ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రార్థన మనవులను ఆలకించే దేవుడు కాబట్టి బిడ్డను మరొకసారి జ్ఞాపకము చేసుకోండి నాయన. ఆ బిడ్డకు విధించినటువంటి మరణ శిక్ష నుంచి ఆ బిడ్డకు విముక్తిని కలిగించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను నాయన. ఈ దినాన బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి తండ్రి. అయ్యా, ప్రతి దినము బిడ్డలు క్రమము తప్పకుండా ఈ వాక్యాన్ని వింటూ అయ్యా నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, ఈ దినాన వారి ప్రార్థన విన్నపాలన్నీ మీ పాదాల చెంత పెడుతున్నాను నాయన. అయ్యా, ఏ బిడ్డ ఎక్కర ఏ అవసరత, ఏ కన్నీటి చేత మీపై ఆశ కలిగి అయ్యా మీరు సమాధానం అనుగ్రహించే దేవుడని మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులు తెలియజేస్తున్నారు. అటువంటి వాటినన్నిటినీ రోజు మీరు అంగీకరించి ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.